Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా అంటే చాలా డేస్ అయిపోయింది కదా కెమెరా ముందుకి రాక. మినిమం 15 డేస్ 20 డేస్ అయిపోయింది ఈజీగా నేను కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చేయక. సో ఈరోజు ఎలా అయినా సరే ఒక మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా అనమాట. చాలా డేస్ అయిపోయింది నిజంగా నేను వీడియోస్ చేయక. నేను చాలా మిస్ అయిపోతున్నా వీడియోస్ని కూడా. నాకు అసలు టైం సరిపోవట్లేదు వీడియోస్ చేయడానికి. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు కొంచెం సీజన్ స్టార్ట్ అయింది కదా, వర్క్ మొత్తం ఫుల్ బిజీ అయిపోయింది అనమాట. స్టూడియోలో చేద్దామంటేనేమో అస్సలకే కుదరని పని, ఎందుకంటే అది కొంచెం భారీ బడ్జెట్ అయిన వర్క్ కదా. సో అందుకనేసి స్టూడియోలో అస్సలు నేను చేయలేకపోతున్నా. బట్ ఇంట్లో ఉన్నప్పుడు చేద్దామా అంటే పొద్దున ఎప్పుడో వెళ్ళిపోతే నేను ఎప్పుడు నైట్ ఎప్పుడో ఇంటికి వస్తున్నా. సో వీడియోస్ చేద్దామంటే నాకు అస్సలు టైం దొరకట్లేదు. నాకంటూ టైం దొరుకుతుందంటే అది ఓన్లీ సండే రోజు మాత్రమే. అండ్ ఒక్కోసారి సండే కూడా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. బట్ కాకపోతే ఈరోజు ఫ్రీగా ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నా. సో అందుకనేసి చాలా కాలం తర్వాత ఒక మంచి కుకింగ్ వీడియో చేసేద్దామని డిసైడ్ అయిపోయా అనమాట. ఈరోజు నా స్టైల్లో నేను చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఓకేనా? ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే వీడియోస్ పెట్టక చాలా డేస్ అయింది కదా ఫ్రెండ్స్. వన్ స్మాల్ రిక్వెస్ట్, ఒక చిన్న లైక్ కొట్టినారంటే కనుక మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకే, సో నా కోసం ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మనం మన చికెన్ బిర్యానీ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసుకుందాం. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చేసి చూపిస్తా. ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. ఓకే, పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా క్విక్గా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. లాస్ట్ టైం ఒక వీడియోలో నాకు ఒకరు కామెంట్ పెట్టారు, అక్క మీ స్టైల్లో మంచిగా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసి చూపించచ్చు కదా అని. వాళ్ళు ఎప్పుడో పెట్టారు, పాపం నాకు ఇప్పుడు కుదిరింది చేయడానికి. Okay friends, let's start video. First అయితే చికెన్ బిర్యానీలోకి కావాల్సినవి చికెన్ అండ్ అలాగే ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, ఇంకా మనకు కావాల్సిన మసాలా దినుసులు అన్నీ మొత్తం కూడా మనం వన్ బై వన్ అయితే యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ ఇందులోకి కొంచెం సాల్టు, పసుపు, కారం కొంచెం వేసి కలిపేద్దాం. ఓకే, ఫస్ట్ కొంచెం కారం, అలాగే కాస్త పసుపు అండ్ టేస్ట్కి తగినంత కాదు కానీ ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకుందాం. మనం రైస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత చివర్లో చూసి మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో ఇంకేం వేయట్లేదు, జస్ట్ ఉప్పు, కారం, పసుపు అంతే. ఈ మూడు వేసి ఫస్ట్ దీన్ని కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఇందులో కావాలంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు యాడ్ చేస్తా, ఎందుకంటే ఇప్పుడే యాడ్ చేయడం అంతగా బాగోదు అనుకుంటా, అందుకనేసి. ఇందులో పెరుగు కూడా యాడ్ చేయొచ్చు, బట్ కాకపోతే నా దగ్గర పెరుగు లేదు, సో అందుకనే నేను యాడ్ చేయలేదు. మీకు కావాలంటే యాడ్ చేసేసుకోండి. ఓకే, చూసారా, ఈ విధంగా నీట్గా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించి కుక్కర్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, స్టవ్ అంటించి కుక్కర్ పెట్టుకొని నేనైతే బిర్యానీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం తొందరగా అయిపోతుంది అండ్ అలాగే కొంచెం ఉడకడం కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది కదా అనేసి. ఇప్పుడు ఇందులోకి తగినంత కొంచెం వాటర్ ఉన్నాయి, తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇందులోకి మన ఓల్డ్ గరం మసాలా అన్నీ మొత్తం వేసేసుకుందాం. బిర్యానీలో ఏమేమి వేసుకుంటామో అవన్నీ మొత్తం కూడా నీట్గా ఇలా వేసేసుకుందాం. అండ్ అలాగే అవి కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, అదే ఆనియన్, అలాగే కరివేపాకు వేసేసి ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది, టేస్ట్ కూడా కాకుండా కొంచెం ఎక్కువ ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకున్నామంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, అల్లం ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న tomato and green chilli add చేసేసుకుందాం. టమాటా కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత చికెన్ యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఓకే, టమాటా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు పసుపు కలుపుకున్న చికెన్ యాడ్ చేసేద్దాం. చికెన్ యాడ్ చేసేసి దీంట్లో బాగా మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చినామంటే చికెన్లో కొంచెం ఉప్పు కారం అనేది నీట్గా పట్టేస్తుంది. ఇదే కండిషన్లో మనం దీనిలో కావాల్సిన కారం అలాగే కొంచెం ఉప్పు అన్ని చూసుకొని కొంచెం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఇందాక నేను కొంచెమే వేసాను కదా, సో అందుకనేసి తగినంత కారము అండ్ అలాగే ధనియాల పౌడరు వేసేసి మూత పెట్టేద్దాం. ఓకే, మూత తీసి చికెన్ ఏ కండిషన్లో ఉందో ఒకసారి చెక్ చేసేసుకొని, ఓకే, ఇప్పుడు ఇందులోకి మనం రైస్ ఎంత వేసుకుంటామో దానికి తగిన క్వాంటిటీ వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం.
నేను నార్మల్ రైస్తో బిర్యానీ చేస్తున్నా కాబట్టి గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసాను అనమాట. అదే బాస్మతి రైస్ అయితే కనుక 1 గ్లాస్కి 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఆల్రెడీ నేను రైస్ కడిగి నానబెట్టేసాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి వాటర్ కొంచెం తెరలే వరకు కాగనిద్దాం. ఓకే, చూసారా రైస్ ఎంత మంచిగా ఉడుకుతున్నాయో. ఇందులోకి చికెన్ మసాలా అండ్ అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ అయితే కొంచెం కూడా వాటర్ లేకుండా నీట్గా వంపేసి యాడ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు చూసారు కదా, రైస్లో వాటర్ లేకుండా నీట్గా వంపుకొని చికెన్లోకి యాడ్ చేసేద్దాం. ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా నీట్గా వంపేయండి, లేదంటే ఇంకా మళ్ళీ మెత్తగైపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టిన రైస్ కదా. ఓకే, నీట్గా మిక్స్ చేసేసి మరి ఎక్కువ కలపొద్దు, బియ్యం విరిగిపోతాయి. జస్ట్ అలా అలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా పైనుంచి. ఓకే, కుక్కర్కి మూత పెట్టేసి రైస్ ఉడకడానికి సరిపడా విజిల్స్ కూడా పెట్టేద్దాం. నాకైతే ఇది కొంచెం పాత కుక్కర్ కదా, సో 5 విజిల్స్ పక్క రావాల్సిందే. 5 or 4. కొత్త అయితే అంత అవసరం ఉండదు, 2 విజిల్స్ అయిపోతుంది. మన బిర్యానీ రెడీ అయింది. ఫస్ట్ ఓపెన్ చేసి చూద్దాం. ఓ వావ్, మొత్తానికి వచ్చేసి బిర్యానీ అయితే రెడీ అయింది. చికెన్ అంతా మొత్తం ఒకసారికి వెళ్ళిపోయింది. 1 మినిట్. చూసారా, మొత్తానికి వచ్చేసి మన వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది కొంచెం చూడడానికి ఉంది, బట్ కాకపోతే చల్లారిన తర్వాత ప్రాపర్గా సెట్ అయిపోతుంది. ఓకే, రెడీ. చూసారా ఎంత సింపుల్గా క్విక్గా మన చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే, ఈ సండే రోజు నేనేం ప్రిపేర్ చేశానో ఒకసారి మీకు చూపిస్తా, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి వేడి వేడి chicken fry and with onion and అలాగే వేడి వేడి చికెన్ బిర్యానీ. ఓకే, ఇప్పుడు మనం మన చికెన్ బిర్యానీ పెట్టుకొని టేస్ట్ చూద్దాం. ఓకే, చాలా డేస్ అయింది నేను చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయక కూడా, వీడియోసే కాదు చికెన్ బిర్యానీ చేయక కూడా చాలాకాలం అయింది. సో అందుకే ఎలాగో ఒక వీడియో వస్తుంది, టేస్టీగా తిన్నట్టు కూడా ఉంటుంది. అందుకని ఈరోజు ఇలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఇంకొంచెం చల్లారాలి, చల్లగా అయితే అప్పుడు మనకి దీని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. వేడి వేడిగా తింటే ఏంటంటే కనుక ఏమున్నా ఏం లేవు కూడా తెలియదు, ఏదో కారం కారంగా కాలే కాలే తినేసినాం అన్నట్టు ఉంటుంది. బట్ కొంచెం చల్లారిన తర్వాత పెరుగు పచ్చడి పక్కన పెట్టుకొని అండ్ అలాగే ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకొని తింటే ఉంటుంది టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ఓకే, ఇప్పుడు నేను జస్ట్ టేస్ట్ చూసి ఎలా ఉందో మీతో చెప్పేస్తాను. రెడీ. ఏదో మంత్రించుకున్నట్టున్నారు రెండు అట్లా ప్లేట్లో. బాబాయ్ చాలా కాలిపోతుంది ఇది, ఇంత కాలే కాలే తినడం నా వల్ల అసలుకే అవ్వదు.
సూపర్ టేస్ట్ అయితే అదిరింది. కొంచెం చల్లారితే దీని ఫ్లేవర్స్ ఇంకా మంచి మంచిగా తెలుస్తాయి అన్నమాట. బట్ టేస్ట్ మాత్రం బాగానే వచ్చిందండి. ట్రై చేయొచ్చు, చాలా బాగుంది, నిజంగానే బాగుంది. సో వీడియో కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. నేను చేసిన ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.